అందరికీ నమస్కారం. ఈరోజు APAAR ID ఎలా జనరేట్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా యూడైస్ ప్లేస్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాలి. ఇక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. స్టేట్ సెలెక్ట్ చేసుకొని గో అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ను పైన క్లిక్ చేసి లాగిన్ అవ్వాలి. ఇక్కడ అకాడమిక్ ఇయర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు స్కూల్ లెఫ్ట్ సైడ్లో స్కూల్ డాష్ బోర్డ్ కనిపిస్తుంది. ఇందులో ఆపర్ మాడ్యూల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు క్లాస్ సెక్షన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకు స్టూడెంట్ డీటెయిల్స్ కనబడతాయి. ఇక్కడ స్టూడెంట్ నేమ్ పక్కన ఉన్న జనరేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. మనకి ఇక్కడ consent by father name or mother నేమ్ని ఇక్కడ రాయాలి. ఫాదర్ నేమ్ అయితే ఫాదర్ అని సెలెక్ట్ చేసుకోవాలి, మదర్ నేమ్ అయితే మదర్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఐడి ప్రూఫ్ ఆధార్ తీసుకుంటే ఇక్కడ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ప్లేస్ ఆఫ్ ఫిజికల్ కన్సెంట్ దగ్గర మన స్కూల్ నేమ్ని ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ ఫిజికల్ కన్సెంట్ దగ్గర మనం ఆపర్ ఐడిని అప్లై చేసే డేట్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇలా మనకు కన్ఫర్మ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. కన్ఫర్మ్ పైన క్లిక్ చేస్తే మనకు రిక్వెస్ట్ ఓకే అవుతుందండి. రిక్వెస్ట్ ఓకే అయిన తర్వాత 5 అవర్స్లో మనకు జనరేట్ అవుతుంది.